పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం రెంటచింతల్లో చర్చి పెద్దలు ధర్నాకు దిగారు. ఈ నెల 2వ తేదీన రెంటచింతల కానుకమాత తిరునాళ్ల సందర్భంగా చర్చిలోకి కొందరు వైసీపీ జెండాలను తీసుకొచ్చారు. అయితే చర్చిలోకి పార్టీ జెండాలతో రావద్దని చర్చి పెద్దలు విజయ్ భాస్కర్ రెడ్డి మందలించారు. దీంతో వైసీపీ మూకలు ఇన్నారెడ్డి, భాస్కర్ రెడ్డిపై కర్రలు, రాడ్లతో దాడి చేశారు. దాడిలో గాయపడ్డ ఇరువురు పోలీసులను ఆశ్రయించగా వారిని పిలిపించి మాట్లాడతామని హామీనిచ్చారు. ఇంతవరకు వారిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ధర్నాకు దిగారు. వెంటనే దాడి చేసిన వారిని అదుపులోకి తీసుకుని వారిపై సరైన సెక్షన్లలో కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా ఫిబ్రవరి 2వ తారీఖు తిరునాళ్ళలో బాణాసంచలు 10:30 టైంలో పేలుస్తుండగా రెంటాలకు చెందిన వ్యక్తులు ఒక 25-30 మంది మందు తాగి జెండాలు పట్టుకొని, వైసీపీ జెండాలు పట్టుకొని వచ్చి గోళ్ళు గీళ్ళ చేస్తుంటే మేము వాళ్ళని మందలేయటం జరిగింది. దానివల్ల ఒకటికి 3 సార్లు 4 సార్లు ఒకళ్ళ మీద ఒకళ్ళు అట్లా నెట్టుకున్నట్లు గొడవ అయినది. దాన్ని మందలిచ్చిన ఒక గుడి పెద్దగా బాధ్యత ప్రకారం మందలిచ్చినాము. అది కడుపులో పెట్టుకొని 4వ తారీఖు సాయంత్రం 6:30కి పోలీస్ స్టేషన్ రోడ్లో మీ సేవ సెంటర్లో కూర్చుని ఉండగా నేను భాస్కర్ రెడ్డి రెంటాల నుంచి 15-16 మంది వ్యక్తులు వచ్చి 9-10 మంది లోనికి వచ్చి షట్టర్ కిందకి వేసి కర్రలు, రాడ్లు, పైపులు, కుర్చీలు తీసుకొని కొట్టడం జరిగింది. షట్టర్ తీసినాక మళ్ళీ బయట వాళ్ళు వచ్చి కొంతమంది లోనోళ్ళు కలిపి మళ్ళీ కొట్టడం జరిగింది. స్టేషన్గా పోయి కంప్లైంట్ ఇచ్చినాము. కనీసం వాళ్ళు చర్య కూడా తీసుకోలేదు. సరే, దానికి నిరసనగా మేము శాంతియుతంగా ర్యాలీ చేస్తున్నాము. మాకు పార్టీలతో పని లేదు. మేము గుడి కానుగమాత చర్చి తరఫున క్రైస్తవంగా మేము ధర్నా చేయడం జరిగినది. దీన్ని అందరూ కలిసి న్యాయం చేయాలి, చర్య తీసుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను.
మరి.